నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2025 వచ్చే ఫిబ్రవరి నెలలో అంతర్జాతీయ Football for Peace in Kuwait Land of Friendship and Peace కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే ఆయా దేశాల రాయబారులు హాజరైన విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్వహించిన సన్నాహక సమావేశం తర్వాత ఈ యొక్క ప్రకటన చేశారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లో శాంతిని నెలకొల్పేందుకు అంతర్జాతీయంగా మనం చూసుకుంటే ఆటల ద్వారా కూడా శాంతిని నెలకొల్పవచ్చని చెప్పి తెలియజేసేందుకు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క చొరవలో మనం చూసుకుంటే కువైట్లోని వివిధ ఫుట్బాల్ అకాడమీలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న యువజన జట్లు మరియు అలాగే ఈ యొక్క చొరవలో పాల్గొనే దేశాల మధ్య స్నేహపూర్వక గేమ్ల శ్రేణి ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. Italy, Palestine, United Kingdom, France, Spain, Egypt, భారతదేశం మరియు ఆర్మేనియా పాల్గొనే దేశాల జాబితాలో ఉన్నాయని చెప్పేసి కువైట్లోని ఇటాలియన్ రాయబారి లొరెంజో మోరీ సూచన మేరకే ఈ చొరవ వచ్చిందని చెప్పేసి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే వచ్చే ఫిబ్రవరిలో మనం చూసుకుంటే భారతదేశానికి సంబంధించిన ఫుట్బాల్ జట్టు కూడా ఈ యొక్క గేమ్లో అయితే పాల్గొననుంది. పాల్గొన్న తర్వాత ఈ యొక్క గేమ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనం చూసుకుంటే మానవతా దౌత్యం మరియు ప్రజలను ఏకం చేయడం లక్ష్యంగా, అలాగే ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా శాంతి నెలకొనాలని చెప్పేసి ఈ యొక్క ఫుట్బాల్ టోర్నమెంటును మేము చేపడుతూ ఉన్నట్లు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.